Tirupati జిల్లాలో లక్షలాది మంది ఉపాధి హామీ కూలీలు పనిచేస్తున్నారు. వారికి గత 3 నెలలు పైగా బిల్లులు రాక, వేతనాలు అందక తీవ్రమైన అవస్థల్లో ఉన్నారు. చాలామంది ఉపాధి హామీ పని ఎందుకు లేని ఆగిపోతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం కూడా కావాలని దేశంలోనూ బీజేపీ ప్రభుత్వం ఉంది కూటమి, ఇక్కడ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది. ఒకే ప్రభుత్వాలు ఉన్నా కూడా కూలీలకి, వ్యవసాయ కూలీలకి దాని మీద ఆధారపడి వాళ్ళ పిల్లలకి చదువులకి, లేదు వాళ్ళ చిన్న చిన్న అక్కడ సంఘాలకి, లేదంటే ఆరోగ్యానికి ఉపయోగపడి ఈ డబ్బుల్ని నెలల తరబడి కాలయాపన చేసి ఇవ్వకుండా ఈరోజు అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ అంశం మీద డిఆర్ఓ గారికి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆయన పీడీకి, డిఆర్డిఏ పీడీకి ఇచ్చి తగిన చర్యలు తీసుకోమని చెప్తారు. ఇది ఇక్కడ సమస్య కూడా కాదు, స్వయంగా దానికి పవన్ కళ్యాణ్ గారే దానికి మా మంత్రిత్వ శాఖ నేతృత్వం వహిస్తున్నారు. ఈ గ్రామీణాభివృద్ధి శాఖ దీంతో ఆయన ఏం చేస్తున్నాడేమో మనకు అర్థం కావట్లే. పెద్ద పెద్ద మాటలు, ఉపన్యాసాలు చెప్పడం తప్ప ఆచరణలో ఏమాత్రం ఫలితం లేని పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వెంటనే ఈరోజు ఉపాధి హామీ కూలీలకి ఏ బకాయిలు వెంటనే విడుదల చేయాలి, లేకపోతే పెద్ద ఎత్తున కూలీలతో ఉద్యమాన్ని చేయాల్సి వస్తుందని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిక చేస్తాము.